మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే డాక్టర్ మాస్క్ అఫీషియల్. మీరు నన్ను చూస్తున్నారో లేదో తెలియదు కానీ నేనైతే మిమ్మల్ని చూస్తున్నాను.
మీరు నన్ను చూస్తున్నారని తెలుసు. నేను మిమ్మల్ని చూస్తున్నాను. యెస్.
మా మాస్క్ మొత్తం కవర్ అయి ఉన్నట్టుగా అనిపిస్తుంది.
లేదు, యాక్చువల్లీ అంటే మొత్తం కవర్ అయ్యి ఉన్నట్టు ఉన్న అనిపించినా కూడా ఇక్కడ మనకు
స్టోన్స్ కానీ అవన్నీ చాలా లుకింగ్ ఉంది. ఇదంతా చేయించుకున్నారా?
యెస్. అవును.
ఎంత పడింది మొత్తం? మీరు చేస్తున్న ప్రజెంట్ వర్కింగ్ ఏంటి?
నేను I'm a professional doctor.
డాక్టరా?
Yes. Yes.
మీరు నార్మల్ టైంలో ఇట్లా మాస్క్ పెట్టుకొని ఉంటారా ఏంటి?
లేదు.
మరి ఫేస్ ఎందుకు ఎక్స్పోజ్ చేయట్లేదు ఎక్కడ?
అంటే because that is my
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే డాక్టర్ మాస్క్ అఫీషియల్. చాలా మందికి ఇన్స్టాగ్రామ్ ఐడి తెలుసు అండ్ ఆ వీడియోస్ కూడా చాలా మంది చూస్తున్నారు. సో మాస్క్ వెనకాల తన లైఫ్ స్టైల్ ఏందని చాలా మంది తెలుసుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు అనమాట. సో మన ముందు ఉన్నారు అండ్ తన ఒరిజినల్ స్టోరీ చెప్తారో లేదో తెలియదు, బట్ మన దగ్గర అయితే క్వశ్చన్స్ ఉన్నాయి, కొన్ని అయితే అడిగి తెలుసుకుందాం. హలో అండి, మీరు నన్ను చూస్తున్నారో లేదో తెలియదు కానీ నేనైతే మిమ్మల్ని చూస్తున్నాను.
హాయ్. మీరు నన్ను చూస్తున్నారని తెలుసు. నేను మిమ్మల్ని చూస్తున్నాను. యెస్.
అంటే మీకు మేము కనిపిస్తున్నాం, మా మాస్క్ మొత్తం కవర్ అయి ఉన్నట్టుగా అనిపిస్తుంది.
లేదు, యాక్చువల్లీ అంటే మొత్తం కవర్ అయ్యి ఉన్నట్టు ఉన్న అనిపించినా కూడా ఇక్కడ మనకు కరెక్ట్‌గా కళ్ళ దగ్గర మనకు స్పేస్ ఉంది.
ఓకే, కానీ చాలా బాగుంది మాస్క్.
సో, మనం దాని ద్వారా చూడొచ్చు.
అంటే ఓన్లీ ఈ మాస్క్ వరకే తెలుసు mask. So full head cover చేసుకోవడము అండ్ ఇంకొకటి దానికి స్టోన్స్ కానీ అవన్నీ చాలా లుకింగ్ ఉంది. ఇదంతా చేయించుకున్నారా?
యెస్. అవును.
ఎలా?
నచ్చి తెలిసిన వాళ్ళు, కుట్టేవాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా మాట్లాడి నా సైజుకి తగ్గట్టు దాన్ని చేయించుకున్నాను. ఈ క్రిస్టల్స్ అన్నీ కూడా మనకు అక్కడ అంటే దొరికే చోట తీసుకొని చేయించుకున్నాను.
ఎంత పడింది మొత్తం?
45,000 పడింది నాకు.
45K mask ready చేసుకోవడానికి మీరు?
అంటే ఇక్కడికి రావడానికి, నా చేతికి రావడానికి. Because ఇది యూకేలో చేయించాను. అక్కడ నుంచి ట్రాన్సిట్ మీద రావడానికి నాకు ఆల్మోస్ట్ 15,000 ఏమో అయింది.
ఓకే
ఓన్లీ ట్రాన్సిట్ మీదే. ఒరిజినల్ కాస్ట్ 37,000 ఎంతో అయింది. సో, అట్లా చేంజ్ 45-50 దాకా అయింది నాకు.
ఓకే, మాస్క్ పెట్టుకోవడానికి రీజన్ ఏంటి? ఆ కంటెంట్ ఏంటి?
మాస్క్ పెట్టుకోవడానికి రీజన్ అంటే ఏం లేదు. ఇప్పుడు నేను మాస్క్ లేకుండా కంటెంట్ క్రియేట్ చేస్తే ఎవరు చూడరని నాకు తెలుసు. Because ఇక్కడ సోషల్ మీడియాలో ఏంటనంటే మనకు looks are the hooks. So, మనం ఎలా కనిపిస్తాము, ఎలా ప్రజెంట్ చేస్తాము అనే దాని మీద రీసెర్చ్ చేస్తున్నప్పుడు కంటెంట్ క్రియేషన్‌లో నాకు అంటే కొంచెం వెరైటీగా ఉంటది. మాస్క్ పెట్టుకొని చెప్తే అట్‌లీస్ట్ ఎందుకు పెట్టుకున్నారు? ఎవరు పెట్టుకున్నారు? అసలు ఎందుకు ఈ మాస్క్ అనే క్వెషన్స్‌తో అన్నా కనీసం ఒక వ్యూయర్‌ని మనము ఒక అట్‌లీస్ట్ 30 సెకండ్స్ తన అటెన్షన్ని గ్రాబ్ చేస్తే చాలు అన్న కాన్సెప్ట్‌తో వచ్చినప్పుడు ఈ మాస్క్ పెట్టుకొని చేయాల్సొచ్చింది కంటెంట్ క్రియేషన్.
ఓకే, సో మరి జనాల్లోకి యూనిక్ గా వెళ్దాం అనేసి ఈ విధంగా వచ్చారు అయితే.
జనాల్లోకి యూనిక్‌గా అని కాదు.
అంటే మీ కంటెంట్ చూడాలి అని అంటే యూనికే కదా అది.
నాకున్న పర్స్పెక్టివ్స్ కొంచెం చెప్తే బావుంటదని అనిపించింది. ఎక్కడ చెప్పాలో తెలియదు. So, social media is the platform అని అనిపించింది. సో, అందుకనే సోషల్ మీడియాలో అలా చేయడం స్టార్ట్ చేశాను.
ఓకే, ఇప్పుడు మాస్క్ పెట్టుకున్నారుగా, మాట్లాడడానికి బ్రీత్ కి ఇదంతా ఓకేనా మీకు?
యెస్.
మీరు నార్మల్ టైంలో ఇట్లా మాస్క్ పెట్టుకొని ఉంటారా ఏంటి?
లేదు.
మరి ఫేస్ ఎందుకు ఎక్స్పోజ్ చేయట్లేదు ఎక్కడ?
అంటే because that is my hook point. So, ఇప్పుడు ఫేస్ ఎక్స్‌పోజ్ చేస్తే నేనేం పెద్ద అంటే సెలబ్రిటీ అని కాదు. లేకపోతే సెలబ్రిటీ అవ్వాలని కూడా కాదు. That is a hook point. So, ఇప్పుడు ఎవరు ఈ ఫేస్ మాస్క్ వేసుకున్న వ్యక్తి, ఆ మాస్క్ వెనుక ఉన్న ఆ వ్యక్తి ఎవరు అనే క్యూరియాసిటీయే నాకు సెల్లింగ్ పాయింట్.
మీ సర్కిల్లో మీ పక్కన ఉన్న ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలుసా మాస్క్ పర్సన్ నువ్వే అని?
చాలా మందికి తెలుసు. మా ఫ్యామిలీ మెంబర్స్‌కి తెలుసు.
ఓకే,
అండ్ నా కొలీగ్స్‌కి తెలుసు. చాలా మంది ఫ్రెండ్స్‌కి తెలుసు.
ఇంకా బాగా వైరల్ అయినాక మీ ఒరిజినల్ ఫొటోస్ వస్తాయి అనుకుంటా.
వస్తే వచ్చాయి. బట్ నేను రివీల్ నా సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్‌లో నేను ఫేస్ రివీల్ చేయడం అయితే జరగదు. 100 మంది 100 రకాలుగా ఇతనే, ఇతనే అని చెప్పుకోవచ్చు. But yeah!
Okay, next ఇప్పుడు మీరు చేస్తున్న ప్రెసెంట్ వర్కింగ్ ఏంటి?
నేను I am a professional doctor.
డాక్టరా?
Yes.
Okay, అందుకనే డాక్టర్ మాస్క్ అఫీషియల్ అని
అవును. So, that is the reason doctor mask official అని పెట్టడానికి. నేను ప్రొఫెషనల్‌గా డాక్టర్ కాబట్టి, సో, అది కొంచెం ప్రిఫిక్స్‌గా ఉంటే బావుంటది. ఇంకా నేను చెప్పే దాని మీద కొంచెం ఇంకా వెయిటేజ్ ఉంటది అనే ఒక ఆలోచనతోనే డాక్టర్ మాస్క్ అని పేరు పెట్టడం జరిగింది.
ఓకే, కానీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
Thank you. Thank you.
Okay, ఇప్పుడు మీరు చేస్తుంది డాక్టర్ కాబట్టి అండ్ ఇంకొకటి కంటెంట్ క్రియేటర్ గా ఇన్స్టాగ్రామ్ లో.
బేసిక్‌గా యాస్ ఎ డాక్టర్‌గా నేను చాలా మంది జనాలు కలుస్తూ ఉంటాను. ఆల్‌మోస్ట్ అంటే I work as a government professional. So, నాకు చాలా మంది అంటే per day almost 600-700 OP వస్తే, దాంట్లో ఆల్‌మోస్ట్ నేను ఒక 100 మెంబర్స్ దాకా నేను పర్సనల్‌గా చూస్తాను. సో, నాకు మోర్ దెన్ ఫిజికల్ ఇల్‌నెస్ కన్నా అంటే ఇప్పుడు వాడికి జ్వరం వచ్చి రావడము, లేకపోతే ఒళ్ళు నొప్పులొచ్చి రావడం కన్నా, చాలామందికి సైకలాజికల్ ఇష్యూస్ వచ్చి, అవి ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక, దాన్లను జ్వరంగా లేకుంటే బాడీ పెయిన్స్‌గా వచ్చి చెప్పుకోవడము. ఆ తర్వాత జస్ట్ మాట్లాడితేనే జనాలతో కొంచెం అంటే మెడికేషన్ ఇవ్వకపోయినా కూడా చాలామందికి హెల్ప్ అయినట్టు నాకు అనిపించింది.
ఓకే.
సో, నేను ఆ కాన్సెప్ట్స్ వాళ్ళతో మాట్లాడిన విధానము, ఆ తర్వాత వాళ్ళు చెప్పిన స్టోరీలు ఇవన్నీ నాకు కొంచెం అవి ఇంకా జనాలకు తెలిస్తే బావుంటదని అనిపించి, కొన్ని స్టోరీస్ నా పర్సనల్ స్టోరీస్, కొన్ని స్టోరీస్ పేషెంట్స్ నుంచి వచ్చిన స్టోరీసు, దానిలో నేను అంటే నాకు స్టోరీ టెల్లింగ్ అంటే చాలా ఇష్టం. సో, రసవత్తరంగా అంటే రక్తికరంగా చెప్పడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. సో, అలా ఒక కాన్సెప్ట్ తీసుకొని దాని మీద స్క్రిప్ట్‌ని బిల్డ్ చేసుకొని, ఆ తర్వాత దాన్ని నేను వీడియో అంటే కంటెంట్ క్రియేషన్ దీనిలో ప్రెజెంట్ చేస్తాను.
ఇప్పుడు దాకా మీకు ఎవరు కామెంట్స్ పెట్టలేదా, ఎప్పుడైనా మాస్క్ రివీల్ చేయొచ్చు కదా, మీరు ఎలా ఉంటారు బ్రో, మిమ్మల్ని చూడాలనుకుంటున్నా అని?
చాలా మంచి.
నేను కూడా ఒక కామెంట్ చూసాను. సో మీకు ఇంకా ఇబ్బంది పెట్టిన కామెంట్స్ కానీ వస్తూ ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు. ఈవెన్ కామన్ గా ఉంటున్న అంతా ఎక్స్పోజ్ చేస్తున్న ఫేస్ వాళ్ళకే చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తుంటాయి. సో మీ లైఫ్ లో మీకు నెగిటివ్ కామెంట్స్ ఏమైనా వస్తున్నాయా?
పర్సనల్‌గా నాకు అంటే నెగెటివ్ కామెంట్స్ అయితే ఏం రాలేదు. నేను ఏదైనా ఒక కాన్సెప్ట్ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు నచ్చక దాని గురించి నెగెటివ్‌గా పెట్టిన సందర్భాలున్నాయి. బట్ నేనెప్పుడు అంటే అవంతా హార్ట్‌కి తీసుకోలేదు. ఎప్పుడు కూడా నేను ఒక నెగెటివ్ కామెంట్‌ని అంటే నన్నన్నాడనే దానికన్నా అసలు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఆలోచించాడు ఆ అబ్బాయి అనే దీని మీద ఎక్కువ ఆలోచించి నేను పెద్ద పట్టించుకోను. సరే, తను నెగెటివ్‌గా ఉండడం వల్ల నెగెటివ్‌గా కామెంట్ చేయాల్సొచ్చింది అనేది అనుకోని వదిలేస్తాను. సో, నెగెటివ్ కామెంట్స్ నాకేం అంత ఎఫెక్ట్ అనిపించలేదు ఇంతవరకు.
ఓకే, మీ ఫోన్ లో ఇన్స్టాగ్రామ్ డాక్టర్ మాస్క్ అఫీషియల్ ఇది ఒక్కటే ఉందా, ఇంకేమైనా ఉన్నాయా?
లేదు, నా పర్సనల్ అకౌంట్ ఉంది.
Personal account చెప్పరేమో పేరు.
yes. అంటే ఇప్పుడు నేను పర్సనల్ అకౌంట్ అని చెప్పింది చెప్పకూడదు అనడానికి.
అవునా? అంటే నేనేమంటున్నా, మాస్క్ కాకుండా వితౌట్ లో ఉండేది ఉంటది కదా, సో ఇన్ కేస్ చెప్తారేమో అనేసి ఆ క్వశ్చన్ అడిగాను నేను.
అవును.
సో మీరు గట్టిగా ఫిక్స్ అయిపోయారు, మీ ఫేస్ ని మీ నేమ్ ని ఎనీథింగ్ అసలు మీ పర్సనల్ది అసలు రివీల్ చేయరు.
లేదు. నా పర్సనల్ అకౌంట్ ఉంది. అలా కాదు. Not in social media, not on this kind of platforms. But నేను పర్సనల్‌గా నా ఫాలోవర్స్‌ని కలిసే మీటప్స్ కొన్ని పెడుతున్నాను. ఇప్పుడు కరెంట్‌లీ డిసెంబర్‌లో నేను ట్రావెల్ కమ్యూనిటీ మీటప్ అని ఒకటి అరేంజ్ చేస్తున్నాను. There I will be meeting my followers without the mask. Like we have planned 3 days trip. దాంట్లో అంతా మాస్క్ లేకుండా నాతో వస్తున్న ఫాలోవర్స్‌కి ఇప్పుడు ఆల్మోస్ట్ 40 రిజిస్ట్రేషన్స్ అవుతాయి. We are selecting in it 15 members మాత్రమే తీసుకెళ్ళాలి. Because 40 members అయితే నేను హ్యాండిల్ చేయలేనేమో.
దేనికి ఏంటి పర్పస్ ఏంటి?
It's a travel community meetup. Like, people who love traveling, they can come with me. People who love my content and my perspective.
అంటే ఇప్పుడు నిజంగానే ట్రావెలింగ్ కి ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు, వస్తే మీరే బేస్ చేసుకుంటారా వాళ్ళ మొత్తం వాళ్ళని షెల్టర్ కానీ?
No. Every plan will be done by me and it's done by a company.
Okay.
అంటే నేను ఒక్కడనే చేయట్లేదు. It's done by a team. So obviously దానివల్ల యూజ్ ఏంటనంటే, ఒకటి ఏంటనంటే I love travelling.
దానివల్ల యూజ్ ఏంటి?
And ఇంకోటి ఏంటంటే I love being in a good community. So నా చుట్టూ ఒక కమ్యూనిటీని క్రియేట్ చేసుకోవాలి. అది ట్రావెల్ కమ్యూనిటీ అయి ఉండి నేను చెప్పే మాటలు ఇష్టపడే వాళ్ళు వస్తే బాగుంటుంది ఆ కమ్యూనిటీలో అనేది దాని కాన్సెప్ట్.
డాక్టర్స్లలో చాలా కేటగిరీస్ ఉంటాయి, సో మీ కేటగిరీ ఏంటి?
నేను I work as a critical care టీంలో, నేను ప్రైవేట్లో క్రిటికల్ కేర్ టీంలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తాను. And in government I work as a civil assistant surgeon, general ఫిజిషియన్గా చేస్తాను. సో అదే, సో మార్నింగ్ ఓపీలో నేను జనరల్ ఫిజిషియన్‌గా ఉంటాను. అండ్ ప్రైవేట్‌గా I work as a medical officer in critical care team. అంటే ఐసీయూలో ఉంటుంది నా వర్క్ అంతా.
ఓకే, ఐసీయూలో అంటే చాలా ఆపరేషన్స్ కానీ చాలా కేసెస్ కానీ అన్ని జరుగుతుంటాయి.
యెస్. అన్ని ఇంటెన్స్ యాక్సిడెంట్స్ ఉన్న కేసెస్, లేకుంటే సూసైడ్ చేసుకున్న కేసెస్, సూసైడ్ చేసుకొనొచ్చిన కేసెస్ ఇలాంటివి నేను చాలా చూసాను. వాళ్ళకి కౌన్సెలింగ్ ఇవ్వడము, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ స్టోరీలు మేము తెలుసుకోవడం, ఇవన్నీ చాలా జరిగాయి. సో, చాలా పర్స్పెక్టివ్స్ వాళ్ళ ద్వారా కూడా వచ్చాయి నాకు.
ఇప్పుడు హాస్పిటల్, డాక్టర్స్, ఆపరేషన్స్ ఇదంతా అంటే ఒక నెగిటివ్ ఉంటుంది, ఒక పాజిటివ్ కూడా ఉంటుంది. సో మీ లైఫ్ లో మీరు చూసిన కేసెస్ కానీ మీరు ఫేస్ చేసిన కేసెస్ కానీ ఇవన్నీ ఒక ఎక్స్పీరియన్స్ అయి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడు చూడండి, మానవ తప్పిదాలు లేకుండా అనేవి జరగవు. డాక్టర్స్‌లో కూడా చాలామంది తప్పులు చేశారు. అది పేషెంట్‌ని చంపేద్దామన్న ఆలోచనతో ఎవరు చేయరు. కొన్ని తప్పిదాలు జరుగుతాయి. సో, అలా నెగెటివ్‌గా మాకు చాలా డాక్టర్స్ మీద చాలా నెగెటివ్ ఒపీనియన్ కూడా ఉంది. అందరు డాక్టర్స్ మంచి చూడరు అనేది. బట్ ఏంటంటే టు బి ఫ్రాంక్, ఏ డాక్టర్ కూడా ఒక మనిషిని చంపాలనో లేకుంటే నెగ్లెక్ట్ చేసి చనిపోవాలనో కోరుకోరు. అది మానవ తప్పిదం ద్వారా జరుగుతది కాబట్టి నేనైతే నా సైడ్ నుంచి నేనేమనుకున్నానంటే ఎవరన్నా ఇప్పుడు గొడవ పడడానికి వచ్చిన పేషెంట్ అటెండెంట్స్ వాళ్ళు అప్పుడు ఆ బాధలో చేస్తారే తప్ప మా మీద ఏం కక్షతో కాదనేది మా ఉద్దేశ్యం.
ఓకే.